TV999 news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక ప్రధాన రహదారిపై సంత నిర్వహణ తీవ్ర అంతరాయం, ప్రమాదాలకు అవకాశాలు ఉన్నందున అనేక మంది ఫిర్యాదు మేరకు రామభద్ర ఐటీఐ కాలేజ్ నుండి గాంధీనగర్ అమ్మవారి గుడి ప్రాంతం వరకు గల సంత నిర్వహణ ఇక నుండి కొనసాగుతున్నట్లు, పాత సంత ఏరియాలో ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా అక్కడ పార్కింగ్ ఏర్పాటు జరుగుతుందని, త్వరలోనే 30 అడుగుల రోడ్డు ప్రాంతంలో సంత నిర్వహణ కోసం విద్యుత్ ఏర్పాట్లు కూడా గ్రామ పంచాయతీ ద్వారా చేయించనున్నట్లు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు తెలియజేస్తున్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు దుర్గంపొడి కృష్ణారెడ్డి, మైమూద్ ఖాన్, కణితి కృష్ణ, మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇంగువ రమేష్, పోలపల్లి సుధాకర్ రెడ్డి, లాలయ్య, రహీం ఖాన్ తదితరులు పాల్గొన్నారు.
మీరు కూడా ముందుకు రండి, వాళ్ళు వెనక్కి కనపడరు. మీరు కూడా రండి, ఇటు రండి, రండి.
ఇటు ఇట్రా ఇట్రా బాబు, నువ్వు ఇటు వచ్చి. ఓ ఉండు, మీ ఖాన్ వస్తున్నాడు, మైనార్టీ ఖాన్ వస్తున్నాడు.
కాను కూడా వచ్చేయండి ఒక్క నిమిషం.
అడిషనల్ రా బాబు రా, ఖాన్ గారు. నాగిరెడ్డి ఇటు వచ్చి. ఖాన్ గారు చూడండి.
ఈరోజు సంత రోడ్లో రాంభద్ర IT నుంచి అమ్మవారి గుడి వరకు 30 అడుగుల రోడ్డు శుభ్రం చేయడం జరిగింది. ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు అదంతా కూడా గత ఎన్నో సంవత్సరాల నుంచి జనాల కోరిక ఆ రోడ్డు బాగు చేయాలి బాగు చేయాలని జనాల కోరికలో ఎమ్మెల్యే గారు భాగస్వామి అయ్యి దాన్ని శుభ్రం చేసి చేయడం జరిగింది. సంత వచ్చే వారం నుంచి అమ్మవారి గుడి కాడి నుంచి రాంభద్ర ఐటీఐ వరకు కూడా సంత పెట్టడం జరుగుతుంది. ఈ రోడ్లో వెహికల్స్ పార్కింగ్ ప్లేస్గా నిర్ణయించడం జరిగింది. అందరూ కూడా ఈ కొట్లోళ్ళు అందరూ కూడా అక్కడ సంత మార్చుకోవాలని వచ్చే వారం మనం చేసుకుంటున్నాం.
నమస్కారం. మేము ప్రస్తుతం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక గ్రామంలో ఉన్నటువంటి గాంధీనగర్లో ఉన్నటువంటి సంత ఏరియా నుంచి మాట్లాడుతున్నాము. ఎంతో కాలంగా ఈ సంత నిర్వహించే ప్రక్రియలో అనేక ఇబ్బందులు కలుగుతున్నాయి. ఇది నేషనల్ హైవేలో నిర్వహించడం వల్ల గతంలో కూడా చాలా యాక్సిడెంట్లు, కొంతమంది ఇబ్బంది పడటం, మరణించడం, అంగవైకల్యం కూడా జరిగింది. అంతేకాకుండా ఈ సంత అనేది అందరికీ ఇబ్బందిగా ఈ నేషనల్ ఉండటం వల్ల దీన్ని మా కాంగ్రెస్ ప్రభుత్వంలో తీవ్రంగా ఆలోచించి దీనికి ఒక రూపు ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో రామభద్ర ఐటీఐ నుంచి అమ్మవారి గుడి వరకు 30 ఫీట్ల రోడ్డుని ఎంతో కాలంగా శ్రమించి మా ప్రియతమ నాయకుడు పాయం వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో వారి యొక్క సలహా సూచనల మేరకు ఈ రోజున ఆ రోడ్డుని శుభ్రం చేసి వెడల్పు చేసి చెత్తా చెదారం తీసేయడం జరిగింది. కాబట్టి సారపాక గ్రామ ప్రజలకు ఈ యొక్క సంతకి బూర్గంపాడు మండలంలో పెద్ద సంత ఏదైనా ఉంది అంటే అది ఇదే. సుమారుగా 19,000 ఓట్ల చిలుకు, 35,000 జనాభా పైన ఓన్లీ సారపాకలో నివసిస్తారు. అంతేకాకుండా చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి ప్రతి వారం కూరగాయలు, వాళ్ళకి సంబంధించినటువంటి నిత్యావసర వస్తువులు వారానికి సరిపడా తీసుకెళ్తుంటారు. చాలా ట్రాఫిక్ ఉంటుంది. దీనికి ఇన్నాళ్ళకి మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో దీనికి ఒక రూపకల్పన చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. కాబట్టి మీ మిత్రులారా, దీనికి సహకరించినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అంతేకాకుండా మేము ప్రస్తుతం ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు అక్కడ ఉన్నటువంటి ఆ రోడ్లో పర్మనెంట్ ఈ రోజున టెంపరీ లైటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా పర్మనెంట్ లైటింగ్ కూడా ఒక వారమా లేదా అటు వచ్చే వారానికల్లా మేము ఏర్పాటు చేస్తాము. అదేవిధంగా ఆ రోడ్డును కూడా మేము డెవలప్ చేసి అక్కడ రైతు బజార్ లాగా ఏర్పాటు చేసేటువంటి కూడా ఆలోచన ఉంది. అది దానికి గౌరవ మా ఎమ్మెల్యే గారికి తెలియజేయడం జరిగింది. ఈసారి పర్యటన ఇటు వచ్చినప్పుడు దాన్ని సందర్శించి దాని దగ్గర నిర్ణయాలు తీసుకుంటా అన్నారు. కాబట్టి మనకి సారపాకలో ఎంతైనా కానీ రైతు వేదిక, రైతు బజారు ఉండటం అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి దీనికి పర్మనెంట్గా ఇన్నాళ్ళకి ఈ సారపాకకి సంతకి మనకి అంటూ ఏర్పాటు చేయడంలో సహకరించినటువంటి మిత్రపక్షాలకు కానీ, సారపాక గ్రామ ప్రజలకు కానీ, press and print and electronic media వాళ్ళందరికీ కూడా గ్రామ పంచాయతీలో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వ అధికారులు చిన్న స్థాయి నుంచి జిల్లా అధికారుల వరకు దీనికి మాకు సహకరించారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై పాయం.
జై జై బాయ్.